కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని పలు ప్రభుత్వ కార్యాలయాల వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ పూర్ణచందర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు, వ్యవసాయ శాఖ అధికారులు, గ్రామ పంచాయతీ కార్యవర్గం సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొని దేశభక్తి నినాదాలతో వేడుకలను ఘనంగా నిర్వహించారు.
बोलो स्वतंत्र भारत की।
ఈరోజు తెలంగాణ ఏర్పడిన రోజు కాబట్టి ఈరోజు మనకు 17 సెప్టెంబర్ రోజు ప్రజాపాలన దినోత్సవంగా ఈరోజు ప్రభుత్వం ఆదేశాల మేరకు జెండా ఆవిష్కరణ చేసి మా తెలంగాణ ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ కల్పించిన రోజు కాబట్టి ఈరోజు ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం. ఈ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మండల ప్రజలకు ఈ యొక్క ప్రభుత్వ ఆదేశాల ప్రకారము తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ శుభాభివందనములు. ఈరోజు మన మండలంలో ఈ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మనము అన్ని కార్యాలయాలందు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అందరికీ శుభాభివందనములు.